ఇంకా బిగ్ బాస్ హౌస్లో శ్రీజ వచ్చిన దగ్గర నుంచి కళ్యాణ్కి తనూజకి మధ్య గొడవ పెట్టాలనే చూస్తుందన్నమాట. ఒరే కళ్యాణ్, నువ్వు వచ్చింది గేమ్ ఆడడానికే తనూజకి హెల్ప్ చేయడానికి అన్నట్టుందిరా. బయట సిచ్యువేషన్ అస్సలు బాగలేదురా కళ్యాణ్, నువ్వు తనూజకి దూరంగా ఉండు, నువ్వు ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడు, నీ గేమ్ స్ట్రాటజీతో నువ్వే ఉండు, నువ్వు తనూజకి చాలా దూరంగా ఉండాలి, బయట వేరే వేరే విధంగా అనుకుంటున్నారు మీ ఇద్దరి గురించి, కాబట్టి నీ గేమ్ నువ్వు ఎలా ఆడతావో నువ్వు అలాగే ఆడు కళ్యాణ్ అని చెప్తుంటే, నా గేమ్ నేనే ఆడుతున్నాను శ్రీజ, నువ్వు వచ్చిన దగ్గర నుంచి నాకు తనూజకి రచ్చబెట్టాలనే చూస్తున్నావు, మా ఇద్దరి మధ్య ఎటువంటి విషయం లేదు, కానీ నువ్వెందుకు దాన్నే డిపెండ్ చేస్తున్నావు, నీ గేమ్ నువ్వు ఆడుకో, ఇంకొకసారి నా గురించి తనుజ గురించి మాట్లాడావు అంటే మర్యాదగా ఉండదు నీకు, నువ్వు వచ్చింది గేమ్ ఆడడానికి, గేమ్ ఆడుకోకుండా ఎంతసేపు నన్ను కరెక్ట్ చేయడానికేనా నువ్వు వచ్చింది అన్నట్టుగా కళ్యాణ్ అయితే శ్రీజని మాట్లాడతారు. ఈ వారం కలిసి శ్రీజ కూడా ఎలిమినేట్ అయ్యే సూచనలు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. శ్రీజ తన గేమ్ కన్నా కూడా పక్కన వాళ్ళ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ పెడుతుంది.